అందరికీ నమస్కారం. అండ్ ఇది ఈ మూవీ చేయడానికి ధైర్యం, ఆ, శక్తి ఇచ్చిన ప్రోత్సాహం అంతా హనుమంతుడే అనుకుంటున్నాము. సో ఆ హనుమంతుడి దయ లేకపోయి ఉంటే, ఆయన అనుగ్రహం లేకపోయి ఉంటే మేము ఈ మూవీ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసే ఉండేవాళ్ళం కాదు. సో ఇది complete credit goes to Hanuman. మేము ఆ, ఎప్పటికీ ఆ హనుమంతుడికి అదే కృతజ్ఞతాభావంతో, అదే భక్తితో ఆయనకి ఆ, ఆ, అనుసంధానంగా పూజలు కానీ శక్తి కోసము, ధైర్యం కోసము ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాము. And team did very very much hard work. I can't say thank you for them enough. So they did really a great job. This is the first time I'm saying it to Prashant especially. <laughs> I never told him anything so far. So uh, thank you everyone for being here. Uh, మీరందరూ ఇలాగే థియేటర్లో కూడా మూవీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని, వచ్చే ప్రతి ఆ, ప్రేక్షకుడు ఒక హనుమంతుడి స్వరూపంలా భావిస్తున్నాం మేము. మీ- మీరందరూ మూవీని చూసి ఆ హనుమత్ శక్తిని ఎంతగా అయితే ప్రచారం చేయగలుగుతారో దానికోసం వెయిట్ చేస్తున్నాము. Thank you everyone for being here and thank you so much for supporting us. Thank you.
Thank you అండి, thank you so much Chaitanya గారు. అండ్ ఇప్పుడు వరలక్ష్మి శరత్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వరలక్ష్మి గారు, మీరు మామూలుగా మాట్లాడితే.